ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. మార్చి 28 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం సంఖ్యాకాండం 10వ అధ్యాయం మొదటి 2 వచనాలు. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు 2 వెండి బూరలు చేయించుకొనుము, నకిషీ పనిగా వాటిని చేయింపవలెను. అవి సమాజమును పిలుచుటకును సేనలను తరలించుటకును నీకుండవలెను. వ్యాఖ్యానాంశం వెండి బూరలు. వ్యాఖ్యానాంశం వెండి బూరలు. వ్యాఖ్యానం: వెండి బూరలు మొట్టమొదటిగా సమాజమంతటినీ పిలవడానికి నియమించబడ్డాయి. పాత నిబంధన కాలములో దేవుడు తాను విమోచించిన ప్రజలను కలుసుకోవటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న స్థలము ప్రత్యక్షపు గుడారం. ఆ స్థలము నుంచి ఆయన మాట్లాడేవాడు. దాని దగ్గరకే ఆయన కోరినప్పుడు వారిని పిలిచేవాడు. ఆ ప్రత్యక్షపు గుడారం ఒక ఛాయ మాత్రమే. క్రీస్తే దాని నిజస్వరూపం. మనం దేవుని వాక్యానికి విధేయులమైతే క్రీస్తే మన ఏకైక కేంద్రం. కాబట్టి వాక్యం అనే వెండి బోర యొక్క పిలుపును ఈ కోణంలో వినాలి. ఎట్లనగా మత్తయి సువార్త 18వ అధ్యాయం 20వ వచనంలో రాయబడినట్లు, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను. ఆ మహారణ్యములో ప్రజలు యాత్రికులుగా ఉండేవారు. వారు అక్కడ స్థిరపడి అందులో స్థిర నివాసమును ఏర్పరచుకోకూడదు. వారు కనానుకు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ వాస్తవాన్ని వారికి జ్ఞాపకం చేయాల్సిన అవసరం వచ్చేది. వారు బయలుదేరవలసిన సమయం వచ్చినప్పుడు బోర మ్రోగేది. కాబట్టి ఆ బోరలే వారిని ప్రయాణానికి బయలుదేరజేసేవి. మనకి రెండవ బోర కూడా అవసరమే. ఎంతో తరచుగా మనం ఆగిపోయి నిద్రలోకి జోగుతాం. మన పరలోక గృహాన్ని, పిలుపును మరచిపోతాం. అయినా కృపగలిగిన దేవుడు ఆయన వాక్యం ద్వారా మనల్ని నూతనమైన ఆత్మీయ శక్తితో పురికొల్పుతాడు. ఆ పిలుపు మనలను మేలుకొలిపి, నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో చెప్పినట్లుగాను, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకడి అని కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో రాయబడినట్లుగా మనకు చెప్పబడుచున్నది. ఈ మాటల్లో వెండి బూరల శబ్దం, హెచ్చరిక స్వరం మనకు వినబడుతూ ఉన్నాయి. లేదంటే మనం భూలోక సంబంధమైన సంగతులపైన మనసు పెట్టి మన ఉన్నత గమ్యాన్ని, మన తండ్రి ఇంటిని మనం మర్చిపోతాం. పాత నిబంధన కాలములో దేవుని పక్షంగా ఈ రెండు ఉద్దేశాల నిమిత్తం బోరలు ఊదబడేవి. ఈ అంత్యదినాల్లో చెవిగలవాడు వినుగాక. లేఖనాల్లో చెప్పబడినట్లు మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారునయుండుడి అని ఈ బోరలు మనకు జ్ఞాపకం చేయుచున్నవి. సహోదరుడు జె.టి. మాసన్. శుభములతో వందనాలు.